నేను పోయినసారి కూడా ఒక ప్రెస్ మీట్లో తెలంగాణలో బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీ మధ్యలో ఉన్న అక్రమ సంబంధాల గురించి, రెండు పార్టీల మధ్యలో ఏ విధంగా అయితే సఖ్యతతో రెండు పార్టీలు కూడా నాయకత్వం ఏ విధంగా అయితే అనుకూలంగా అనుకోని తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తుందో చాలాసార్లు నేను మాట్లాడడం జరిగింది. మొదల్లో మేము మాట్లాడినప్పుడు చాలామంది నిజంగా ఇట్లా జరుగుతుందా, సిద్ధాంతపరంగా వైరుధ్యాలు ఉన్న పార్టీ, చరిత్రలో కూడా ఎప్పుడు ఒకరి మీద ఒకరు పోరాటం చేసుకున్నటువంటి పార్టీలు నిజంగా కలిసి పో కలిసి పనిచేస్తాయా తెలంగాణలో అనుమానం చాలామందికి ఉండే. కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా కాంగ్రెస్ పార్టీ మరియు బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకత్వం ఏ విధంగా అయితే గత ఐదారు నెలల నుంచి ఒకరికొకరు సహకరించుకుంటుందో ఆ అనుమానాలన్నీ కూడా మెల్లమెల్లగా తెలంగాణ ప్రజలకి అనుమానాలు కూడా లేకుండా పోతున్నాయి. అవన్నీ కూడా నిజానికి కూడా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీలు కలిసి పనిచేస్తున్నాయని ప్రజలకు కూడా ఒక స్పష్టత వచ్చింది. అయినా కూడా అక్కడక్కడ ఇంకొంతమందికి అనుమానాలు ఉన్నాయి. అసలు నిజంగా కూడా జాతీయ స్థాయిలో ఉన్న రెండు జాతీయ పార్టీలు, జాతీయ స్థాయిలో అధికారం కోసం పోరాడుతున్నటువంటి జాతీయ పార్టీలు నిజానికి కూడా కలిసి పనిచేస్తాయా, అట్లాంటి సంఘటన ఉంటుందా, సందర్భం ఉంటుందా అని అనుమానం చాలామందికి ఉంటే, నిజానికి కూడా చరిత్రలో చాలాసార్లు కాంగ్రెస్ మరియు బీజేపీ పార్టీలు చాలా రాష్ట్రాల్లో చిన్న మరియు ప్రాంతీయ పార్టీలు లొంగ తీసుకోవడానికి చాలాసార్లు పనిచేసినాయి. మనం దాంట్లో ఆశ్చర్యపోవడానికి ఏమీ లేదు. మర్చిపోక ఉదాహరణకు రెండు చెప్తా. ఈ మధ్యకాలంలో జరిగిన రెండు సంఘటనలు. నిత్యం ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీని బీజేపీకి బీ టీమ్ అని బద్నాం చేసే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఆమ్ ఆద్మీ పార్టీని ఈరోజు ఇండియా అలయన్స్ లొంగ తీసుకున్నది. మన పక్క రాష్ట్రంలో అయిన ఆంధ్రప్రదేశ్లో కూడా ఐదు సంవత్సరాలు బీజేపీ పార్టీ వైఎస్ఆర్సీపీతో అంటనాడిందనే విషయం మనకు బాగా తెలుసు. ప్రతి బిల్లులు కూడా పార్లమెంట్లో ప్రతి బిల్లులను కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీలతో వాళ్ళు పాస్ చేపించుకున్న విషయం కూడా మనకు తెలుసు. కానీ తీరా వైఎస్ఆర్సీపీని వాడుకున్నట్టే వాడుకొని టీడీపీ పార్టీని లొంగ తీసుకున్నది. బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీలు రాష్ట్ర చిన్న స్థాయిలో రాష్ట్రాల్లో ఉన్న చిన్న పార్టీలను, ప్రాంతీయ పార్టీలను లొంగ తీసుకోవాలా ఏదో విధంగా, లేదా వాళ్ళని ఖతం చేసి ఆ స్థానంకి రావాలనేది చాలా రాష్ట్రాల్లో బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీలు అనుకోని పనిచేసిన చరిత్ర చాలా ఉన్నది. అదేవిధంగా తెలంగాణలో కూడా జరుగుతుందనే విషయం మళ్ళొకసారి మీ అందరికీ యాద్ చేస్తున్నా. ఏం మళ్ళీ లాభం, ఏం లాభం ఉండొచ్చు కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి? బీఆర్ఎస్ పార్టీ ఒక్కసారి తెలంగాణ రాష్ట్రంలో బలహీనపడ్డా, కేసీఆర్ అనే ఒక మహాశక్తి తెలంగాణలో లేకపోయినా ఈ రెండు పార్టీలకు ఏం లాభం అని ఒక్కసారి లాజికల్గా ఆలోచన చేయండి అని చెప్పి మీ సోదరులందరూ కోరుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ అనే ఒక వ్యక్తి ఇండిపెండెంట్గా ఉండి, కేసీఆర్ అనే ఒక వ్యక్తి ఇండిపెండెంట్గా బీఆర్ఎస్ పార్టీ నడుపుతుంటేనే కాంగ్రెస్ పార్టీకి మరియు రేవంత్ రెడ్డికి థ్రెట్ అనే విషయం స్పష్టంగా రేవంత్ రెడ్డి గారికి తెలుసు. కాబట్టి నిత్యం రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని బీజేపీ పార్టీకి బీ టీమ్గా మారినారనే ఒక దుష్ప్రచారం చేసే ఒక ప్రయత్నం చేస్తుంటారు. రేవంత్ రెడ్డి గారికి ఒక కోరిక, బీజేపీతో బీఆర్ఎస్ పార్టీయే కానీ కేసీఆర్ గారే కానీ వాళ్ళ యొక్క పార్టీలో వాళ్ళ లేకపోతే వాళ్ళ అలయన్స్లో మేము భాగస్వాములు కావాలనే ఒక కోరిక కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారికి ఉంటే, బీజేపీ పార్టీ కూడా చాలా స్పష్టంగా తెలుసు, బీఆర్ఎస్ పార్టీ ఉన్నన్ని రోజులు తెలంగాణలో, కేసీఆర్ గారు ఉన్నన్ని రోజులు తెలంగాణలో అధికారం బీఆర్ఎస్ బీజేపీ పార్టీ రాలేదనే విషయం చాలా స్పష్టంగా బీజేపీ వాళ్ళకు తెలుసు. కాబట్టి రెండు జాతీయ పార్టీలకు కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారే టార్గెట్ అయినారనే విషయం చాలా స్పష్టంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నా. ఈ విషయాలన్నీ కూడా ప్రజలకి చాలా స్పష్టంగా తెలుసు. అయితే మేము రెండు రోజుల కిందట భవన్లో మా ప్రాంతానికి సంబంధించిన కొంతమంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భాన బీజేపీ కాంగ్రెస్ ఒకటే మణికొండ మున్సిపాలిటీలో గ్రౌండ్ లెవెల్లో కానీ లేకపోతే స్టేట్ లెవెల్లో నాయకత్వమే కానీ చాలా దగ్గర వీళ్ళు కలిసి పనిచేస్తున్నారనే విషయం నేను చాలాసార్లు ఆ స్పీచ్లో చెప్పడం జరిగింది. దాని విషయంలో బండి సంజయ్ గారు మొన్న ప్రెస్లో ఎక్కడో మాట్లాడడం నేను చూసిన. మాట్లాడుతూ బండి సంజయ్ గారు ఏం చెప్పారు, నాకు రేవంత్ రెడ్డి గారికి ఉన్న సంబంధాలు ఇట మీరు నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, ఒకటి. రెండు, బీఆర్ఎస్ పార్టీ ఒక విధ్వంసకరమైన పార్టీ, ఆ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో బ్యాన్ చేయాలని చెప్పారు. మూడు, లగచర్ల జరిగిన ఘటన, కొడంగల్లో జరిగిన ఘటనకి బీఆర్ఎస్ పార్టీయే కారణం అన్నట్టు, దానికి సంబంధించిన నరేందర్ రెడ్డి గారిని జైలు వేయడం సరిపోలేదంట, కేటీఆర్ గారిని కూడా జైలు వేయాలని చెప్పి బండి సంజయ్ గారు చెప్పుకుంటూ వచ్చిండ్రు. ఈ ప్రెస్ మీట్ పెట్టడం కూడా ముఖ్య కారణం బండి సంజయ్ గారికి మీ ద్వారా కొన్ని విషయాలు అడగడం చెప్పడానికే. బండి సంజయ్ గారు, మీరు రాజకీయాలకి వెళ్ళి పక్కలు జరగాలనో శాశ్వతంగా రాజకీయాలు మానుకోవాలనో మాకేమి లేదు, ఎందుకంటే అది కాని పని అని మాకు కూడా తెలుసు. మీరు సామాన్య కుటుంబం నుంచి ఈ స్థాయికి వచ్చినారు, భారతదేశం యొక్క సహాయ మంత్రి, హోం సహాయ మంత్రిగా మీరు పనిచేస్తున్నారు. మీరు పది కాలాల పాటు తెలంగాణ ప్రాంతానికి, భారతదేశానికి సేవ చేయాలనే కోరుకుంటున్నాం. మీరు రాజకీయాలు ఏం మానుకోవాల్సిన అవసరం లేదు. కానీ నేను మూడే మూడు సందర్భాలు చెప్తా. ఈ మూడు సందర్భాలు మీరు రేవంత్ రెడ్డి గారు, బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఎందుకు కలిసి పనిచేయాల్సి వచ్చింది, ఆ సందర్భాలకు కారణాలు ఏంది, లేకపోతే ఆ దానికి ఒక రీజనింగ్ అన్న మాకు ఇస్తే నేను మరో రోజు మరొకసారి ప్రెస్ మీట్ పెట్టి ఇదే తెలంగాణ భవన్ నుంచి నేను స్పష్టంగా చెప్తా బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఎటువంటి అలయన్స్ లేదని. చాలా సంఘటనలు ఉన్నాయి, బయట చాలా విషయాలు మాట్లాడుకుంటుంటారు, అవేవి నేను మాట్లాడు.